Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పటిలాగే మరో ఉద్యోగ నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. భారీ సంఖ్యలో ఇందులో ఉద్యోగాలు ఉన్నాయి, భారీ సంఖ్యలో ఖాళీలు ఉన్నాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఒక గుడ్ న్యూస్ కింద చెప్పుకోవచ్చు. ఇటువంటి నోటిఫికేషన్ అనేది మళ్ళీ మళ్ళీ రాదు, ఇటువంటి ఛాన్స్ రాదు. కాబట్టి వెంటనే అప్లికేషన్ చేసుకోవచ్చు. ఈ రోజు నుంచి అప్లికేషన్ అనేది స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇవన్నీ కూడా ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు. వీటికి సంబంధించి సొంత జిల్లాలో పోస్టింగ్ ఉంటుంది. తెలుగు భాష చదవడము రాయడం రావాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా గ్రామీణ బ్యాంక్ జాబ్స్కి సంబంధించిన నోటిఫికేషన్ IBPS ద్వారా రూరల్ బ్యాంక్స్కి సంబంధించి మనకు నోటిఫికేషన్ అనేది విడుదలైంది. వాటికి సంబంధించిన నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకు భారీ సంఖ్యలో ఉద్యోగాల నోటిఫికేషన్ అనేది విడుదలైంది. వాటికి సంబంధించి ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ అనేది ఈ రోజు నుంచే స్టార్ట్ అయింది. 27 జూన్ 2024 అనేది చివరి తేదీగా ఉంది. కాబట్టి దానికి సంబంధించి మనకు ఎగ్జామ్ అనేది ఉంటుంది. ప్రిలిమినరీ ఎగ్జామ్ మనకు ఆగస్టులో ఉండే అవకాశం ఉంటుంది. సో ఆగస్టులోనే ఎగ్జామ్ అయిపోయిన తర్వాత విత్ ఇన్ 10-15 డేస్లో రిజల్ట్ ఇస్తారు. తర్వాత మెయిన్ ఎగ్జామ్ అనేది మనకు సెప్టెంబర్ అక్టోబర్లో ఉంటుంది. అక్టోబర్లో రిజల్ట్ వస్తుంది. తర్వాత మనకు కొన్ని పోస్టులకు మాత్రం ఇంటర్వ్యూ ఉంది. ఆ కొన్ని పోస్టుల ఇంటర్వ్యూకి జూనియర్ అసిస్ట్ జనవరి లోపల మనకు ఉంటుంది. సో వీటికి సంబంధించి ఈ ఉద్యోగాలన్నీ కూడా మనకు Institute of Banking Personnel Selection ద్వారా గ్రామీణ బ్యాంకులు ఏవైతే ఉంటాయో రూరల్ బ్యాంక్స్, గ్రామీణ బ్యాంక్స్లో మనకు రీజనల్ రూరల్ బ్యాంక్స్కి సంబంధించిన నోటిఫికేషన్లు multipurpose assistant, office assistant, officers scale 1, 2, 3 కేటగిరీలో మనకు నోటిఫికేషన్ అనేది విడుదలైంది. వీటికి సంబంధించి చూసుకున్నట్టయితే మనకి ఇందులో చాలా బ్యాంక్స్ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్, ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్, అరుణాచల్ ప్రదేశ్ రూరల్ బ్యాంక్, మనకు వరంగల్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లకు సంబంధించి చూసుకుందాం మనము. సో అదేవిధంగా చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్, అదేవిధంగా మనకు సప్తగిరి గ్రామీణ బ్యాంక్, తెలంగాణ గ్రామీణ బ్యాంక్. సో ఇలాంటి గ్రామీణ బ్యాంకుల్లో మనకు ఈ ఉద్యోగాలకు సంబంధించి ఇచ్చారు. ఏజ్ కనుక చూసుకున్నట్లయితే మనకు 1/6/2024 అనేది, అంటే జూన్ 1 వరకు ఇచ్చారు. సో గ్రూప్ బి ఉద్యోగాలకైతే ఆఫీస్ అసిస్టెంట్ మల్టీపర్పస్కి సంబంధించి 18 నుంచి 28 సంవత్సరాలు ఉండాలి. కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ ఉంటుంది. గ్రూప్ ఏ ఆఫీసర్స్కి అయితే అసిస్టెంట్ మేనేజర్ కింద మనకు 18 నుంచి 30 సంవత్సరాలు ఇచ్చారు. ఆఫీసర్ స్కేల్ 2 కింద అయితే 21 నుంచి 32 సంవత్సరాలు ఇచ్చారు. ఆఫీసర్ 3 సీనియర్ మేనేజర్ అయితే 21 నుంచి 40 సంవత్సరాలు ఇచ్చారు. వీటికి సంబంధించి కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ ఉంటుంది. ఆ రిలాక్సేషన్ సంబంధించి చూసుకోవచ్చు. అదేవిధంగా మనకు ఎలిజిబిలిటీ చూసుకున్నట్లయితే ఎటువంటి ఎక్స్పీరియన్స్ అనేది అడగడం లేదు. కేవలం మనము ఆఫీస్ అసిస్టెంట్ మల్టీపర్పస్కి సంబంధించి బ్యాచిలర్ డిగ్రీ ఉంటే సరిపోతుంది. దాంతోపాటుగా లోకల్ లాంగ్వేజ్ వచ్చి ఉండాలి, కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే బెటర్. సో ఆఫీసర్ స్కేల్ 1కి సంబంధించి bachelor degree in any discipline from recognized university. So preference will be given to candidates having degree in agriculture, horticulture, forestry, animal husbandry, veterinary science, agriculture engineering, pisciculture, agriculture marketing and cooperation, information technology, management, law, economics or accountancy, proficiency in local language ఉండాలి. సో ఆఫీసర్ స్కేల్ 2కి సంబంధించి కూడా bachelor degree in any discipline. So దాంతోపాటుగా 50% మార్క్స్ అనేది ఉండాల్సి ఉంటుంది. ఎవరైనా బ్యాంకింగ్లో, ఫినాన్స్లో, మార్కెటింగ్లో అలా చేసిన వాళ్ళకి ప్రిఫరెన్స్ అనేది ఇస్తారు. 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది అడుగుతున్నారు. అదేవిధంగా ఆఫీసర్ స్కేల్ 2కి సంబంధించి చూసుకుంటే ఐటీకి సంబంధించి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఆఫీసర్ కింద బ్యాచిలర్ డిగ్రీ ఎలక్ట్రానిక్స్ కానీ, కమ్యూనికేషన్ కానీ, కంప్యూటర్ సైన్స్ కానీ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానీ ఉండాలి. 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉండాల్సి ఉంటుంది. చార్టెడ్ అకౌంట్ సిఏ చేసి ఉండాలి వాళ్ళకు. అదేవిధంగా law officer degree in law ఉండాలి. 2 ఇయర్స్ అడ్వకేట్గా ప్రాక్టీస్ చేసి ఉండాలి. సీనియర్ ఆఫీసర్ స్కేల్ 3కి సంబంధించి అదేవిధంగా ట్రెజరీ మేనేజర్, మార్కెటింగ్ ఆఫీసర్ వీటన్నిటికీ కూడా ఒక్కొక్క ఇయర్ సంబంధించి అడుగుతున్నారు. ఆఫీసర్ స్కేల్ 3 కింద సీనియర్ మేనేజర్ వీళ్ళకు మినిమం 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది అడుగుతున్నారు. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది మనం. సో ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవడానికి మనకు వెబ్సైట్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఫీజు వచ్చేసి మనకు ఆఫీసర్ స్కేల్ 1, 2, 3కి సంబంధించి 175 రూపాయలు ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి, 850 రూపాయలు మిగిలిన వాళ్ళకి. సేమ్ ఫీజు అనేది ఆఫీస్ అసిస్టెంట్స్ మల్టీపర్పస్ కూడా ఉంది. సో ఎగ్జామ్కి సంబంధించి ఆఫీస్ అసిస్టెంట్ మల్టీపర్పస్కి రీజనింగ్, న్యూమరికల్ అబిలిటీతో 80 క్వశ్చన్లతోనే 80 మార్కులకి ఎగ్జామ్ ఉంటుంది. 45 నిమిషాల టైం ఉంటుంది. ఆఫీసర్ స్కేల్ 1 కూడా సేమ్ అలా ఉంటుంది. మెయిన్ ఎగ్జామ్కి వచ్చేసి ఆఫీస్ అసిస్టెంట్ మల్టీపర్పస్కి సంబంధించి reasoning, computer knowledge, general awareness, English language లేదా Hindi language, so numerical ability వీటికి సంబంధించి 200 క్వశ్చన్లతోనే 200 మార్కులకి 2 గంటల టైం ఉంటుంది. ఆఫీసర్ స్కేల్ 1కి కూడా సేమ్ అలాగే ఉంటుంది. మనకు దాదాపుగా అన్ని బ్యాంకుల్లో చాలా ఖాళీలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకులో 100 ఖాళీలు ఉన్నాయి. చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకులో 50 ఖాళీలు, సప్తగిరి గ్రామీణ బ్యాంకులో 124 వేకెన్సీలు ఉన్నాయి. సో మిగతా రాష్ట్రాల్లో కూడా ఉన్నాయి. తెలంగాణకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకులో 285, తెలంగాణ గ్రామీణ బ్యాంకులో 135 ఉద్యోగాలు ఉన్నాయి. వీటికి సంబంధించి మనం అప్లై చేసుకోవచ్చు. రెండుటికి కూడా మనం అప్లికేషన్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే తెలుగు లాంగ్వేజ్ వచ్చి ఉండాలి. అవి ఆఫీస్ అసిస్టెంట్కి సంబంధించి. ఆఫీసర్ స్కేల్కి సంబంధించి మనకు ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకులో 250 ఉద్యోగాలు, చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకులో 50 ఉద్యోగాలు, సప్తగిరి గ్రామీణ బ్యాంకులో 52 ఉద్యోగాలు ఉన్నాయి. సో తెలంగాణకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకులో 150, తెలంగాణ గ్రామీణ బ్యాంకులో 75 వేకెన్సీలు ఉన్నాయి. అదేవిధంగా ఆఫీసర్ స్కేల్ 2కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకులో ఆంధ్రప్రదేశ్లో లేవు. అదేవిధంగా తెలంగాణకు సంబంధించి కూడా ఒక 40 ఉద్యోగాలు ఉన్నాయి. ఆఫీసర్ స్కేల్ 2 ఐటీకి సంబంధించి చూసుకుంటే మనకు తెలంగాణ గ్రామీణ బ్యాంకులో 3 ఉద్యోగాలు. సో ఈ విధంగా దాదాపుగా మనకు కొన్ని భారీ సంఖ్యలోనే ఉద్యోగాలు ఉన్నాయి. సో వాటికి సంబంధించి ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ అవన్నీ చేసుకొని ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎగ్జామినేషన్ సెంటర్ మనకు ఆంధ్రప్రదేశ్ అయితే అనంతపూర్, గుంటూరు, విజయవాడ, కాకినాడ, కడప, కర్నూలు, నెల్లూరు, ఒంగోలు, రాజమండ్రి, శ్రీకాకుళం, తిరుపతి, విశాఖపట్నం, విజయనగరం ఉంటుంది. సో అదేవిధంగా తెలంగాణకు సంబంధించి చూసుకున్నట్లయితే మనకు హైదరాబాద్, సికింద్రాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్నగర్, వరంగల్లో ఎగ్జామినేషన్ సెంటర్ అని ఉంటుంది. కాబట్టి మనం అప్లికేషన్ చేసుకునేటప్పుడు photograph, signature, left hand thumb impression, hand written declaration, caste certificate గురించి సంబంధించి అడుగుతారు. అవన్నీ కూడా మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మనకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఫిల్ చేసి మనము ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకున్న తర్వాత పేమెంట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe and all the best.